హాయ్ ఫ్రెండ్స్ చూడండి అతిథి గృహాలలో భోజన సదుపాయాలు కింద కూర్చోబెట్టి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసారు ఆ కింద కూర్చోబెట్టి పెడుతున్నారు చూడండి ఇది ఎవరు ఏర్పాటు చేసిర్రు ఎక్కడి నుండి వచ్చారు ఇవన్నీ చూద్దాము చూడండి

గుజరాత్ వాసులు ఆ స్వామి పేరుతోటి ఇక్కడ అన్నదానము చేస్తున్నారు వారిని అడిగి తెలుసుకుందాము జయశివరామ్ స్వామి పూరా సేవ కెలియ అన్నదానం అన్నదానం కెలియక और बगदाना धाम सनातन संस्था है वहाँ से हम एक सौ दस लोग यहाँ स्वयं सेवक तरीके पच्चीस दिन पच्चीस दिन हो गया है लगातार हम सेवा आप रहे हैं हाँ। और यह पूरा व्यवस्था बगदाना आश्रम पूर्व आश्रम बगदाना तरफ से है गुजरात से, से। कितने आदमी आता एक सौ दस के आसपास आदमी है यहाँ के आ, सेवा के लिए तो हाँ सेवा के लिए ये देखो गाना पैसा जिसको आ है पैसा नहीं नहीं कोई कोई प्रकार का, का यहाँ कोई रकम पैसा कुछ लेना लेना नहीं है सिर्फ आश्रम तरफ से और सेवा दे रहे हैं ये पेपर्स के रहा है प्लेन काम कर रहे हैं हम कम से कम अभी 25 दिन तक यहाँ काम किया है 25 हाँ कितना डेट रहा कितना दिन हमारे शुरू किया है जनवरी

हाँ तो ये ये मंडल हमारा अलग अलग गांव से हैं मंडल यहाँ स्वयं सेवक करके आए हैं तो उसका जितना टाइम दिया है उतना टाइम ये रहेगा बाद में वो जाएगा और दूसरे लोग मंडल यहाँ सेवा देने के लिए आएंगे दे में मॉर्निंग हाँ, मॉर्निंग में सुबह सात बजे ये साई नाश्ता यहाँ होता है हाँ। और दोपहर में बारह बजे ये आरती होती है पापा को प्रसाद धराता है उसके बाद ये प्रसाद वितरण शुरू होता है लोगों को और शाम को भी आरती मेल्स और टिफिन टिफिन है टिफिन टिफिन नाश्ता कर रहे है नाश्ता करने के लिए यहाँ देखो यहाँ सब लोगों को यहाँ ही प्रसाद लेना है यहाँ ही नाश्ता लेना है तो कोई पार्सल सुविधा के कोई वो अलग सुविधा नहीं है यहाँ आश्रम की तरफ से जो रीति रिवाज अनुकूलता है उस तरफ ही यहाँ भोजन होता है मंदिर में मंदिर में तो राम मंदिर के राम मंदिर के तुम्हारा स्पंदन स्पंदन बोलो मोड़ी मोड़ी के लिए मंदिर में लिए राम के बजरंग बली के हमारे भावनगर जिला में ये बगदाना सनातन संस्था है तो वह बजरंग दास बापा जो श्री राम भक्त थे उसने दीक्षा ली थी और राममय उसका जीवन था और एक संत बन गया है हमारे परम पूज्य है और इसकी कृपा से ही ये सब कुछ चल रहा है राम जी की कृपा के बगैर एक कुछ असंभव तो है बराबर इसलिए हमको हम सब मंडल वालों को भी ऐसा मौका मिला हम अपने जीवन को धन्यता भी अनुभवते हैं శ్రీరామ్ చూడండి స్వామి ఇక్కడ గుజరాత్ నుండి భగవాన్ స్వామి భక్తులు వచ్చి అన్నదానం చేస్తున్నారు అన్నదానము నేను కూడా స్వయంగా నేను కూడా తినడం జరిగింది ఆ పొద్దున పొద్దున తిన్నము మధ్యాహ్నము సాయంత్రం రాత్రి డిన్నర్ కూడా చేయడం జరిగింది అన్న అన్నము అన్నదానము అంటే రెండు కర్రీలు ఆ స్వీటు ఇవన్నీ పెట్టడం జరిగింది కూర్చోబెట్టి మన హిందూ సాంప్రదాయం పద్ధతిగా కూర్చోబెట్టి నిలబడి కాకుండా చూడండి ఫోర్తో పెట్టి భోజనము పెడుతున్నారు ఈ గుజరాత్ స్వామికి భగవాన్ స్వామికి భగవాన్ స్వామికి ప్రత్యేక కృతజ్ఞత చేస్తున్నాం ఆహారం మాత్రం భోజనం మాత్రం సూపర్ ఉంది ఎక్సలెంట్ సూపర్ జై శ్రీరామ్ భగవాన్ స్వామికి జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ స్వామి ఫ్రెండ్స్ ఇప్పుడు రాత్రి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఉన్న అన్ని గృహాల వాళ్ళకి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ గృహంలో కింద కూర్చోబెట్టి భోజనము పెడుతున్నారు భక్తులు అందరికీ చూపిస్తా చూడండి అన్న ఒకసారి అందరిని చూపి చూడండి ఫ్రెండ్స్ అందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది సులువుగా

నమస్కారం జై శ్రీరామ్ చూసారు కదా స్వామి ఈ విధంగా అందరికీ కూర్చోబెట్టి అన్నదానం చేస్తున్నారు చూడండి

అన్నదానము అందరి భక్తులకు సరిపోయే విధంగా అన్నదానం చేస్తున్నారు చూడండి 这些国体育中心的好的东 భోజనాలు చెప్పండి ఎలాంటి ప్రాబ్లం లేదు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంతమందికి కల్పించినందుకు ఎవరికైనా ఇంకా వచ్చి పోయేటోళ్ళకు కూడా ఏమో సరి ఉంది ఎవరి ఇబ్బంది పడకుండా ఎలాంటి లోటు లేకుండా ప్రతి కార్యకర్త బీజేపీ కార్యకర్త అనేటువంటి వచ్చి ఏ కార్యకర్తలు కా పాల్గొని మోడీ గురించి ఉత్తరప్రదేశ్ గురించి మీ అందరి గురించి ఎంతో పెద్దగా చేసి మిమ్మల్ని అందరికీ కాపాడదు ఒకరికి మూడు బ్యాంకులు ఇస్తారు సర్వే బాగుందని మూడు బ్యాంకులు ఇచ్చినాడు ఒకరికి బొంతిస్తాడు కప్పు కప్పుకొని ఏలాంటి లోటు లేకుండా చూసుకున్న నాయకుడు ఏ ప్రభుత్వం లేదు ఏ రాష్ట్రం లేదు ఇంత పెద్ద మోడీ ఇట్లా చేసినందుకు మోడీకి మనం దాని ఇప్పటికీ అత్యంత ఐదు రోజులకు నా దగ్గర నుంచి వంద రూపాయలు వచ్చినాయి ఎలాంటి నీళ్ళ కాడి నీళ్ళ పుల్లు ఫిల్టర్ నీళ్ళు ఇస్తారు ఫిల్టర్ నీళ్ళు తాగి మనిషికి అయితే బాటలతోటి ఎలాంటి ఖర్చు లేకుండా ఫిరి బస్సులు అరవై వంద బస్సులు పెట్టి ఫిరి బస్సులు అక్కడి నుంచి చేసిన మన ఇక్కడికి ఈ నుంచి మన కాడికి ఇట్లాంటి రాంగా పోగా ఇక్కడికి పడదానికి అన్ని సర్వ దేశాలకు వీళ్ళందరికీ మా శుభాకాంక్షలు సూపర్ తిండి ఎన్ని ఐదు రకాల తిండి అనిపిస్తాను ఎలాంటి లోడ్ లేకుండా సేపాదికి ఇబ్బంది ఎలాంటి ప్రాబ్లం లేదు నీళ్ళతోటి నీళ్ళు లేట్రూన్లు బాత్రూమ్లు ఇలాంటి ఎక్కడ ఇబ్బంది లేదు ఇంతమందికి రోజుకు మూడు లక్షల బస్సులకు సరిపోయేంత సర్వత కల్పించింది అంటే మనం ఏ రోజు కూడా చూ వంద సంవత్సరాలు చూసి ఉన్న గుళ్ళకాళ్ళు కూడా ఈ తర్వాత లేదని చెప్పి ఈ సందర్భంలో స్థిర చేస్తున్నాం జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ భోజనం చేసిన భక్తులు ఎంతో రుచికరంగా ఉంది భోజనం చూడండి ఫ్రెండ్స్ భోజనం చేసిన భక్తులను అడిగితే భోజనం ఎంతో రుచికరంగా ఉండదని చెప్పడం జరుగుతుంది చూడండి జయ శ్రీరామ్ வந்த வந்து ஏற்படி ఆపర్ శుభకార్య సెల కొడాము హ్ బిస్ జై రామ్ జై రామ్ స్టూడెంట్ ఫ్రెండ్స్ వందల మంది వందల మంది ఒకేసారి కూర్చొని భోజనం చేసే విధంగా సదుపాయాలు కల్పించడం జరిగింది చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బాయ్ ఫ్రెండ్స్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం